ఫస్ట్ వీడియో కాబట్టి ఓపెనింగ్ ఆఫర్ కింద అనమాట. ప్రింట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 30 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. ట్రెండీ ఆఫర్ అన్నమాట.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ అండి.
చాలా తక్కువ రేట్లో అంటే చాలా తక్కువ రేట్లో వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కోలాగా ఉంటుంది అనమాట. 630 కటింగ్ తో అయితే ఈ రోజు వచ్చేస్తుంది 229 రూపాయలు మాత్రమే. జరీ బోర్డర్ కూడా వస్తుంది అన్నమాట. చీరక చీరలా అమ్మంటే ఇలాంటి వాటిలో వస్తుంది. సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది 279 కూడా కదా, 249 లో ఇచ్చేస్తున్నాను చూసుకోండి.
ఓ డబుల్ ఆఫర్,
డబుల్ ధమాకా ఆఫర్.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన City Market లో Guntur లో ఉంటుంది. షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది అనమాట. Complete wholesale shop. Minimum 5 sarees తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తారనమాట. ఇక్కడ కంప్లీట్ గా హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ శారీస్ కానీ, daily wear sarees, georgette sarees, A to Z collections, sarees collection మొత్తం అయితే వచ్చేసింది. ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ వీడియో అయితే మనం ఈ షాప్ నుంచి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే మామూలుగా లేవు, డబల్ ప్రాఫిట్ వచ్చే శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. హైలైట్స్ చూస్తే ఈ పాటికి అర్థమైపో ఉండొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ చూద్దాం రండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market. City market అంటే మనకు వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట, Guntur. షాప్ నెంబర్ కూడా 130 అండి, తెలుగులో ఉండదు అనమాట. అటు పక్క సెకండ్ బ్లాక్ లో వచ్చేసింది అనమాట. ఈ రోజు కలెక్షన్ మొత్తం మనకి మిక్స్డ్ కలెక్షన్ లో వచ్చేసి టోటల్ గా లేటెస్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట. డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అనమాట. చీప్ అండ్ బెస్ట్ లో హోల్సేల్ గా మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం the best item అనమాట. లేదు నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను, సేల్ కి స్టార్ట్ చేస్తున్నాను అనుకునే వాళ్ళకి కూడా చాలా మంచి ఐటమ్. అండ్ ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ఐటమ్ అనమాట. ఇది ఏంటంటే బల్క్ లో మనకి మంచి రేట్ లో వచ్చేసింది అనమాట. చాలా తక్కువ రేట్ లో అంటే చాలా తక్కువ రేట్ లో వచ్చేసింది. ఈ టైప్ వచ్చేసి మోడల్ కూడా fancy item, full washable item అనమాట. Full washable item, rough and tough wash. దీంట్లో వచ్చేసి ఫ్యాన్సీ మోడల్ లో వచ్చేసింది. ఓ శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు.
complete catalogue style.
Total different item కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, కింద పైన బోర్డర్ కూడా రన్ అవుతుందండి. ఓవరాల్
జరీ బోర్డర్, అది ప్రింటెడ్ బోర్డర్ కాదండి, అది కూడా టోటల్ గా మీకు జరీ బోర్డర్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పల్లో పార్ట్. పల్లో కూడా చాలా పెద్దగా వచ్చేసింది. టోటల్ గా మీకు చూసారంటే శారీ మొత్తం మీకు నిండుగా ఉంటది అనమాట. డిజైన్ కూడా మీకు అందులోనూ పైన కింద కూడా ఇది ప్రింటెడ్ బోర్డర్ కాదండి, జరీ బోర్డర్ టోటల్ గా. కానీ నేను చెప్పే రేటు కూడా బాగా వినండి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో అయితే ఈ రోజు అయితే వచ్చేసింది. అన్ని డిజైన్స్ ఓపెన్ చేయడానికి ఉండదండి. జస్ట్ ఏంటంటే నేను శాంపిల్ గా 1-2 డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకోండి, 80 పాయింట్స్ అయితే వచ్చేస్తుంది. టోటల్ గా మీకు శారీ లెంత్ వచ్చేసి 630 ప్లస్ అనేది కటింగ్ వస్తుంది అనమాట. 630 ప్లస్ కటింగ్ అని నేను ఎందుకు చెబుతున్నానంటే 6 మీటర్ల చీరలు కూడా వస్తాయి అనమాట. సో మీకు పక్కా క్వాలిటీ మనకి ఈ రోజు వీడియోలో ఏది చూపించినా కన్నా 630 కటింగ్ తో అయితే ఈ రోజు వచ్చేస్తుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ అస్సలు మిస్ వద్దు. ఇంకోటి ఏంటంటే నేను చెప్పిన ప్రైస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్, చాలా టెంప్టింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ 229, 229 రూపాయలు మాత్రమే.
ఓకే,
200 చాలా బెస్ట్ ఐటమ్ అనమాట. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకైతే ఇంతకన్నా మంచి ఐటమ్, ఇంతకన్నా తక్కువ రేట్లో అయితే అసలు పాసిబిలిటీ కూడా ఉండదు రావడానికి కూడా. ఎందుకంటే మీకు సిల్క్ శారీ అమ్ముతున్నారు 250 రూపాయల నుంచి 350 రూపాయల దాకా మార్కెట్ లో. ఇది వచ్చేసి జరీ బోర్డర్ కూడా వస్తుంది అనమాట. టోటల్ గా మీకు contrast matching blouse, contrast matching పళ్ళు, డిఫరెంట్ గా షిబోరి ప్యాటర్న్స్ కానీ ఇట్లా మీకు లైన్స్ ప్యాటర్న్స్ కానీ చాలా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా వచ్చేస్తాయి అనమాట మనకి. ప్రతిదీ కూడా మీరు కలర్ కాంబినేషన్, బోర్డర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. బోర్డర్ కాంబినేషన్ ఏది ఉంటే అది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట మీ కలర్ మ్యాచింగ్. టోటల్ గా దీంట్లో మనకి 30 కలర్స్ ఉంటాయి.
చాలా బడ్జెట్ అండి.
టోటల్ గా 20 కలర్స్, 20 డిజైన్స్ మొత్తం కలిపి 20 ఉంటాయి అనమాట డిఫరెంట్ డిఫరెంట్ గా. మీకు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ ఐటమ్ జరుగుతుంది. జనరల్ గా ఏంటంటే ఇంత తక్కువ రేటు పెట్టినప్పుడు ఏంటంటే ఇన్ని చీరలు తీసుకోవాలి, అన్ని చీరలు తీసుకోవాలి, సెట్ మొత్తం తీసుకోవాలి రూల్ ఉంటుంది. మన దగ్గర కాదండి, మినిమం 5 శారీస్ కొంటే చాలు. ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ డిజైన్ ఏ కలర్ లో సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం 5 శారీస్ కొంటే మాత్రం 229. లేదు మాకు 2 చీరలే కావాలండి, 3 చీరలే కావాలంటే మాత్రం 299.
ఓకే
అది ఏంటంటే హోల్సేల్ కి రీటైల్ కి అనేది కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందండి.
ఓకే,
మళ్ళీ మీకు 2 చీరలు తీసుకుంటాం, 3 చీరలు తీసుకుంటాం, 229 రూపాయలకి ఇవ్వమంటే అయితే కష్టం అండి. 5 శారీస్ ఆ పైన తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఇంక ఎన్ని చీరలైనా తీసుకోండి, మొత్తం బేల్ మొత్తం తీసుకున్నా కానీ పర్లేదు. నా దగ్గర అయితే స్టాక్ ఒక 500 నుంచి 600 చీరలు మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే అందరికీ నచ్చే ఐటము, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటము కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు మాత్రం. దీంట్లో డిజైన్స్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి. డిజైన్స్ కానీ దాని బోర్డర్ కాంబినేషన్స్ కానీ ఎక్సలెంట్ గా ఉంటాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కోలాగా ఉంటుంది అనమాట. దీంట్లో అన్ని మనకి అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉంటాయి టోటల్ గా. దీంట్లో మనకి చాలా అంటే చాలా తక్కువ రేట్ లో వచ్చేసింది అనమాట కలెక్షన్ కూడా.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా వెరీ బడ్జెట్ రేంజ్ అండి. జస్ట్ 229 కి అయితే ఇస్తున్నారు. మనకి కింద వచ్చేసరికి కంప్లీట్ గా కలంకారీ ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చింది. బోర్డర్ అంతా కింద జరీ లైన్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది స్మూత్ గా.
డిఫరెంట్ గా ఉంటుంది. మార్కెట్ లో కూడా చాలా తక్కువ దొరికింది అనమాట. కొంచెం ఏంటంటే మార్కెట్ కన్నా కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి అనమాట. మన దగ్గర టోటల్ గా మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ గా హోల్సేల్ మార్కెట్ అనమాట. ఏంటంటే 1-2 శారీస్ కాదండి, ఒకసారి మీరు మొత్తం చూసుకున్నట్టయితే కంప్లీట్ గా హోల్సేల్. ఒకసారి బయట కూడా చూడండి, బేల్స్ కూడా చాలా అంటే చాలా బేల్స్ ఉంటాయి. మీకు ఐటమ్ కూడా ఏ రేంజ్ మీకు 150 రేంజ్ నుంచి మన దగ్గర 5000 రేంజ్ దాకా అన్ని శారీస్ ఉంటాయి. ఓన్లీ నేను ఏదో వీడియోలో అంటే జస్ట్ ఒక ఐటమ్ 2 ఐటమ్స్ చూపించగలను, వీడియోలో అన్ని ఐటమ్స్ చూపించడం కుదరదు కాబట్టి జస్ట్ మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. ఇలా ఆఫర్లు అప్పుడప్పుడే వస్తాయి అనమాట ఐటమ్స్ కూడా. ఇలా ఆఫర్లు వచ్చినప్పుడు అసలు మిస్ అవ్వద్దండి. దాదాపుగా 30 డిజైన్స్ ఉంటాయి టోటల్ గా. మీకు 30 డిజైన్స్ 30 కలర్లు దగ్గర దగ్గరగా దొరకవచ్చు అట్లా. సో అస్సలు మిస్ అవ్వద్దండి.
చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి మినిమం మార్కెట్ లో 450 నుంచి 500 దాకా సేల్ చేసుకోవచ్చు దీన్ని. చీరక చీరలు అమ్మంటే ఇలాంటి వాటిలో వస్తుంది, జనరల్ ఐటమ్స్ లో ఎక్కడ రాదండి. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అప్పుడప్పుడు వస్తాయి కాబట్టి మీకు స్పెషల్ గా మన ఫస్ట్ వీడియో కాబట్టి స్పెషల్ గా ఇచ్చేసారనమాట. ఆ రేట్ ఆఫర్ కూడా. ఇంకోటి కూడా ఏంటంటే ఇది లిమిటెడ్ అండి, ఒక 500 శారీస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. అంటే ప్రీవియస్ గా నేను పెట్టిన వీడియోస్ లో ఏంటంటే ఒక వీడియో పెడితే 500 చీరలు అంటే సింపుల్ గా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. సో డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా, లేటెస్ట్ గా ఉంది కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. వీడియో చూస్తున్నప్పుడు మీరు ఏమన్నా వీడియో కాల్ చేసేసేయండి. వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ మీరు చేసి అవైలబిలిటీలో ఉన్నాయా లేవా అని కనుక్కొని మీకు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దు. మంచి రేట్లో వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కానీ ఇంత తక్కువ రేట్లో మళ్ళీ ఇలాంటి ఐటమ్స్ దొరకడం కూడా టైం పడుతుంది అనమాట. ఇట్లా మీకు కంప్లీట్ గా 500 శారీస్ అయితే ఉన్నాయి అనమాట మన దగ్గర కంప్లీట్ గా.
ఓకే
అన్ని సూపర్ ఐటమ్ అనమాట, అసలు మిస్ అవ్వద్దు. దీని తర్వాత దీనికి మించిన ఐటమ్ కూడా మనకి జార్జెట్ ఫ్యాన్సీల్లో మిక్స్డ్ ఐటమ్ లో ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అసలు కూడా అసలు మిస్ అవ్వద్దు.
ఓకే అండి, ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. First starting video offering price లాగా అయితే ఇస్తున్నారు, జస్ట్ 229 అనమాట. ఈ వీటిలో ఇంకా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ మీరు
అన్ని చూపించడానికి కుదరదు కాబట్టి ఏదో జస్ట్ శాంపిల్ గా ఒక 15 నుంచి 20 మీకు డిజైన్స్ అయితే చూపించగలిగాను అనమాట. సో
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా యూస్ చేసుకోండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా, మనకి మిక్స్డ్ లో వచ్చేసి మిక్స్డ్ ఐటమ్ లో వచ్చేసింది అనమాట. ప్యూర్ ఇది డిఫరెంట్ అనమాట, జార్జెట్ స్టైల్లో వచ్చేసింది అనమాట. అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ లో ఉంటాయి, అన్ని సిల్క్ ఐటమ్ కి మించి ఉండదు అనమాట ఐటమ్ కూడా. ఓన్లీ ఇది కూడా మనకి వచ్చేసి ఈ రోజు టుడే 1 డే ఆఫర్ లో వచ్చేసింది అనమాట. జార్జెట్ లో వచ్చేసి చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో కలర్స్ ఇవ్వండి డిజైన్స్ ఇవ్వండి అంటే కష్టం. ఇదేంటంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కోలాగా ఉంటది అనమాట. కంప్లీట్ గా ఒక శారీ ఏంటంటే శాంపిల్ గా ఓపెన్ చేయడానికి ఉంటది అనమాట. ఇది వచ్చేసి టోటల్ గా 500 600 ఒక ఆ రేంజ్ లో అమ్మే శారీస్ ఏంటంటే మనకు మిక్స్డ్ కలెక్షన్ లో వచ్చేసినాయి కాబట్టి చాలా తక్కువ రేట్ లో వచ్చేసింది. ఇది కూడా సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ అవ్వదు. ఇది కూడా ఓన్లీ వచ్చేసి మనకి 279 రూపాయలు మాత్రమే.
Okay, very budget range.
చాలా బడ్జెట్ అంటే చాలా బడ్జెట్. దీంట్లో మంచి మంచి డిజైన్స్ వచ్చేసినాయి. దీంట్లో ఇట్లా ఈ టైప్ లో మీకు 1 by 1 open చేయాలంటే ఇది ఓపెన్ చేసి చూపించాలి. సిల్క్ లో సిల్క్ కాదండి, ఇది వచ్చేసి జార్జెట్ ఆ టైప్ లో వస్తుంది అనమాట. హెవీ, అంతకన్నా హెవీ క్వాలిటీలో వస్తుంది అనమాట.
ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
టోటల్ గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఓన్లీ 279 రూపీస్. చాలా బాగున్నాయి ఐటమ్ కలెక్షన్ కూడా మీకు ఒకదాన్ని మించిన ఒక ఐటమ్ అనమాట. దీంట్లో కూడా దాదాపుగా మిక్స్డ్ కలెక్షన్ మీకు వచ్చేసి ఒక 30 డిజైన్స్ ఉంటాయి, 30 శారీస్ డిజైన్స్ టోటల్ గా ఈ టైప్ లో మీకు. ఇప్పుడు ఇందాక బ్లాక్ ఓపెన్ చేశాను, దాంట్లో బ్లూ ఆ టైప్ లో ఇందాక ఒక శారీ చూపించారు, దాంట్లో కలర్స్ ఇట్లా ఒక్కొక్క కలర్ రెండు రెండు కలర్స్ కలిసి ఉంటాయి అనమాట. ఈ టైప్ వస్తుంది శారీ కూడా.
ఓకే
సో మీకు కంప్లీట్ గా ఏంటంటే మీకు హోల్సేల్ గా కావాలి, నాకు ఎక్కువ శారీస్ తీసుకుంటాను అన్న వాళ్ళకి ఏంటంటే మీకు ప్రతి ఒక్కరికి కూడా వీడియో కాల్ చేసి ఇట్లా మీకు ఏ డిజైన్ కావాలి ఏ కలర్ కావాలి నేను ఓపెన్ చేసి మరి, కానీ మీకు ఏంటంటే శాంపిల్ డెమో పీసులు అనమాట ఇవన్నీ. మీకు ఓకే అనుకుంటే దీంట్లో వీడియో కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన డిజైన్. ఓన్లీ ఇది కూడా ఏంటంటే ఆఫర్ ప్రైస్ అండి, 279 కూడా కదా, 249 లో ఇచ్చేస్తున్నాను చూసుకోండి.
ఓ డబుల్ ఆఫర్.
డబుల్ ధమాకా ఆఫర్. ఎందుకయ్యా అంటే ఫస్ట్ వీడియో కాబట్టి ఓపెనింగ్ ఆఫర్ కింద అనమాట. అది ఓన్లీ 1 డే ఆఫర్ కింద, అది కూడా వన్ డేనే. మళ్ళీ రెండో రోజు ఫోన్ చేసి మళ్ళీ అదే శారీస్ కావాలంటే కష్టం, మళ్ళీ 279కి వెళ్ళిపోద్ది. ఓన్లీ వీడియో పెట్టిన 24 అవర్స్ లో వీడియో కాల్ చేసి బల్క్ లో తీసుకునే వాళ్ళకి మాత్రం 249 ఆఫర్.
ఓకే అండి,
ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి మనకేంటంటే ఈ రోజు ఆఫర్ అనేది ఇచ్చేసాం అనమాట. ఇట్లా డిఫరెంట్ గా కలెక్షన్ అయితే ఉందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి. దీంట్లో డిజిటల్ ప్రింట్లు కూడా ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు దాకా మీకు 249 లో చూపించాను కదా, ఇంకొక స్పెషల్ ఐటమ్ స్పెషల్ రేట్ లో కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అవి నా దగ్గర ఓన్లీ 30 శారీసే ఉన్నాయండి, ఎక్కువ కూడా లేవు. ఓన్లీ 30 శారీసే. ఆఫర్ ప్రైస్ మనకు అందరికీ తెలిసిన item, digital prints.
Okay, hot.
Total గా కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్. ఎంత స్మూత్ అంటే క్వాలిటీ కూడా అంత స్మూత్ వచ్చేస్తుంది. Different trendy item with blouse 630 cutting, different different patterns ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే ఇది ప్రిఫరెన్స్ అండి, ఎందుకంటే బడ్జెట్ లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 30 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. మాక్సిమం 30 శారీస్ ఒకేలా తీసుకునే చూసుకోండి, ఎందుకంటే తినే రూపాయి ఏదో ఒకలే తినేస్తారు. ఐటమ్ కూడా డిఫరెంట్ కాబట్టి ఇదిగోండి విత్ బ్లౌజ్ వచ్చేసింది. టోటల్ గా మనకి డిజిటల్ ప్రింట్ లో కూడా ఓన్లీ ఒక 3 బండిల్సే ఉన్నాయి నా దగ్గర. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ వచ్చేసి ఇది 299, 299 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఈ శారీ 299 రూపాయలు చెప్పాను, మీరు ఇక లెక్కేసుకోండి ఎంత తక్కువ చెప్పానంటే. సో ఆఫర్ ప్రైస్ లో వచ్చేసింది కాబట్టి 299 లో అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ట్రెండీ ఆఫర్ అన్నమాట.
చాలా ఫ్యాబ్రిక్ స్మూత్ గా అయితే.
30 ఓన్లీ 30 డిజైన్, ఓన్లీ 30 శారీస్ ఉన్నాయి అవైలబిలిటీలో కూడా. ఓన్లీ 30 చీరలు మాత్రమే అన్నమాట. ఇది ఆఫర్ ప్రైస్ అన్నమాట. ఓన్లీ 1 డే ఆఫర్ కింద మనకి ఓన్లీ 299, 299 రూపాయలకి ఇచ్చేస్తున్నాను అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. మీకు చూపించిన 3 ఐటమ్స్ లో కూడా 3 కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్. మీకు ఏంటంటే శాంపిల్ శాంపిల్ ఐటమ్స్ చూపించాం కాబట్టి ఒక్కొక్క ఐటమ్ లో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. Latest collection, different different items ఉన్నాయి. మీకు ఓన్లీ 229, 249, 299 3 ఐటమ్స్ కలిపి తీసుకుంటానా ఓకే. హోల్సేల్ గా కావాలన్నా కూడా మీకు లేదు నాకు ఈ శారీస్ తో పాటు నాకు హోల్సేల్ గా నేను బల్క్ లో విడిగా తీసుకుంటా అన్నా కూడా మన దగ్గర క్యాటలాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. క్యాటలాగ్స్ కానించి ఫ్యాన్సీలు కానించి అన్ని డిజైన్స్ అన్ని రకాలు కూడా మన దగ్గర అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ఆఫర్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసేసుకోండి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ షేర్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ అండి, బటర్ లా ఉంటుంది, అంత స్మూత్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంకో బండిల్ అనమాట, సేమ్ డిజిటల్ ప్రింట్ లోని. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఈ పీసెస్ మొత్తం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.